వచ్చి చెప్పగలరని కోరుతున్నాం సార్. మేడమ్స్ కానీ సార్ కానీ ఎవరైనా వచ్చి ఇక్కడికి రావాలి, చెప్పాలి, అందరూ వినాలి ప్లీజ్. ఏ మండలం సార్?
సార్ నా పేరు సిద్ధేశ్వర, కంప్యూటర్ ఆపరేటర్, గుర్రంకొండ మండలం.
సార్ సార్ మీరు ఈ రోజే చూస్తున్నాం సార్ మిమ్మల్ని. నేను చూశాను, నా నా ఫీలింగ్ చెప్తున్నా, తప్పేం కాదు కదా
Sir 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 ఒక సెకండ్ ఒక సెకండ్ ఇబ్బంది ఏం లేదు సార్. మెయిన్ సమస్య అంటే మనము మొదటి రోజు పంతొమ్మిదో తారీఖున నోటీస్ ఇవ్వడానికి DO office కాడికి వచ్చినాం. ఆ రోజుకి జస్ట్ పది గంటల వరకు కానీ ముప్పై మంది మాత్రమే అటెండ్ అయినారు. ఎంతమంది? జస్ట్ ముప్పై మంది మాత్రమే. పట్టుకో. మళ్ళీ తర్వాత వన్ అవర్కి వన్ అవర్కి వన్ అవర్కి మదనపల్లి వాళ్ళు, బీకొత్తకోట అన్న వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసరికి యాభై మంది అరవై మంది దాకా అయినారు. ఆ రోజుకి ఇంతమంది ఇక్కడికి వస్తారు, ఈ టెంట్ కిందకి ఒకటే ఉంది మొదటి రోజు మాత్రం. కానీ ఈ రోజు చూస్తా ఉంటే చాలా హ్యాపీగా ఉంది సార్. ఇక్కడికి అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభి వందనాలు. సమగ్ర శిక్ష అంటే ఒక మహావృక్షం అంటే నేనేదో చెప్పాలని చెప్పని ఇది చేయాలని చెప్పని అనుకోవట్లేదు. మహావృక్షము చేసే పనులు అంటే పాఠం చెప్తాను అని అనుకోవద్దండి ఎవరు కానీ. మహావృక్షము నీడనిస్తుంది, ప్రాణవాయువుని ఇస్తుంది, పండ్లు ఇస్తుంది, పూలు ఇస్తుంది. దాన్ని కోసేసిన తర్వాత ఆ కలపని మనము ఇంటికైనా వాడుకోవచ్చు, వంట చెరుకైనా వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. కానీ మీకు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటాను సార్. అంటే సార్ ఏమనుకోద్దండి, ఫస్ట్ టైం స్టేజ్ మీద కాస్త ఇదిగా ఉంది నాకు.
ఏం అనుకునేది ఏం లేదు
సార్. సారు రా వచ్చే వ్యక్తిని రాలేదంటేనే ఇన్ని మాటలు వచ్చినాయి సార్. కాబట్టి మనం రాలేదని చెప్తేనే సారు మాట్లాడుతున్నారు. ఇది ఒక చిన్న ట్రిక్ అన్నమాట.
సార్. ఒక చిన్న విషయము, ఎవరు ఏం అనుకునేది లేదు, ఎవరు.